ఓయ్ చింతామణి, లేరా ఓయ్,
ఓయ్ వస్తున్నా. పిలిచారా?
ఇలా దగ్గరగా రాబోయ్. ఎంతకాలం అలా సిగ్గుపడతావు? రవ్వల ముక్కు ఉడక చేయించుకుంటానా రావుగా, ఇదిగో చేయించుకో. పళ్ళ బుట్ట లోపల పెట్టు, రాత్రి మన్మథ పూజకి నైవేద్యంగా పనికొస్తుంది.
చి పొండి, మీకెప్పుడు ఇదే ధ్యాస.
లోపలికి వెళ్ళు, వెళ్ళు.
ఏ రిక్షా ఆప.
నమస్కారం గోపాలరావు గారు, రండి రండి, కూర్చోండి.
నమస్కారం సిద్ధాంతి గారు.
సదస్సునిచ్చేదా రావడం?
అవునండి. ఏమిటి తమరు రాలేదు?
ఎక్కడండి తీరుబడి లేని పనులు, మీ పని మీదే ఉండిపోయాను. మొన్న 16వ తారీఖు ఉదయం 9:15 మిమ్మల్ని ఏలినాటి శని వదిలేశాడు. శని 7వ స్థానంలో నుంచి 11వ స్థానంలోకి, అలాగే కేతు 5వ స్థానంలో నుంచి 11వ స్థానంలోకి ప్రవేశించారు. ఇదిగో మీ రాశి చక్రం వేసేశాను. దీనివల్ల అతి త్వరలో మీ జీవితం ఓ అద్వితీయమైన మలుపు తిరగబోతున్నది. ఎందుకంటే మీకు ద్వితీయ ఉంది.
అలాగా. ద్వితీయము అంటే రెండో పెళ్ళా?
దానికి ఎందుకలా నోరు తెచ్చారు?
పెళ్ళిడు వచ్చిన కూతురుండగా నాకు రెండో పెళ్ళి అంటే వినేవాళ్ళు నవ్వుతారు.
అయితే ఏమిటిట? ఉండండి. ఓ నా చింతామణి, నా చింత మణి చింత, ఓ నా చింతామణి, ఇలా రావోయ్, నమస్కారం చెయ్యి.
ఓయ్ నమస్కారం అండి.
బాగుంది మీ అమ్మాయిగా. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రస్తు.
మీరలా ఆశీర్వదిస్తే దానికి ద్వితీయం అవుతుంది. కూతురు కాదు మా ఆవిడ. లోపలికి వా. ఈవిడ్ని నేను చేసుకునేటప్పటికి నా వయస్సు 57 సంవత్సరాలు. అయినా మగాడికి వయస్సుతో నిమిత్తమేమిటి గోపాలరావు గారు?
కానీ సిద్ధాంతి గారు,
పెళ్లి విషయంలో మీరేమి మాట్లాడకూడదు, శాస్త్రం నొక్కి వక్కాణిస్తోంది. మీరు మృగశిరలో జన్మించారు. మీకు అనుకూలమైన రాశి అశ్విని. ఆమెది లాతో మొదలయ్యే 2 అక్షరాల పేరు. పైగా ఆమె గురించి మీరు వెతకక్కర్లేదు, ఆమె ఎదురొచ్చి తన జీవితంలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తుంది. ఇంకో విషయం, పెళ్ళైన తర్వాత మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
వెంటనే బయలుదేరమంటాను. శుభం భూయాత్. వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళొచ్చేయండి.
ఏమిటి సుందరంగా ఉన్నాడే, వీడెందుకు వచ్చాడు ఇక్కడికి? వీడొచ్చాడేమిటయ్యా? ఈ సంగతి ఏమైనా తెలిసిందా?
అబ్బే తెలుసుండదు సార్, మీరే కంగారు పడకండి, నేను కనుక్కొస్తాగా.
ఏమిటి అర్జెంటుగా రమ్మన్నావుట?
మీ పెద్దన్నయ్య గారు మిమ్మల్ని ఉన్న పాటను పిలిపించమన్నారు. ఆ పళ్ళెంలో తలంబ్రాలు బియ్యం ఉన్నాయి, అవన్నీ మొత్తం లెక్క పెట్టమన్నారు. మీ పెద్దన్నయ్య గారే.
అన్నయ్య? నిజంగా అన్నయ్య చెప్పాడా?
నిజంగా అన్ని. కావాలంటే ఓ పని చేయండి, 20 20 చొప్పున తీసి పక్కన పెట్టండి, మీకు తేలిగ్గా ఉంటుంది.
సరే.
ఏం జరిగిందయ్యా?
మీకేం పర్లేదు సార్, నేను మేనేజ్ చేశాను.
ఏం మేనేజ్ చేసావో ఏమిటో, నాకేమిటో అంతా ఆందోళనగా ఉందయ్యా.
ఎందుకు సార్ అలా భయపడతారు? నేను ఉన్నాను కదా, ధైర్యంగా ఉండండి.
ఏమిటయ్యా శివం గారు కూడా వచ్చారు. కొంపదీసి సంగతి వీళ్ళందరికీ తెలిసిందంటావా?
అదే సార్ నాకు అర్థం కావడం లేదు. మీరు ఉండండి, నేను చూసుకుంటానుగా.
నమస్కారం బాబు.
నమస్కారం బాబు.
ఏమిటయా ఈ హడావిడంతా ఏమిటి?
మాకు కూడా తెలియదు, రమ్మన్నారు వచ్చాం.
ఎవరు? ఏమిటి కృష్ణ, రమ్మని కబురు చేశావు? ఈ అలంకారాలన్నీ ఏమిటి?
అవన్నీ తర్వాత చెప్తాను, ముందు పదండి.
ఎక్కడికి?
మీ పెద్దన్నయ్య గారు మిమ్మల్ని వంట ఏర్పాట్లన్నీ చూసుకోమన్నారు, టైం కూడా లేదు, పదండి.
పద.
సార్ సార్ సార్,
ఇక్కడున్నానయ్యా.
ఓ మీరు ఎక్కడున్నారా? మీకేం పర్వాలేదు సార్, శివంగాన్ని కూడా మేనేజ్ చేశాను.
ఏం మేనేజ్ చేసావో ఏమిటో, నాకంతా గుండెదడగా ఉందయ్యా. అసలు వీళ్ళంతా ఎక్కడికెలా తగలడ్డారయ్యా? నువ్వేమన్నా చెప్పావా?
రామ రామ, నేను చెప్తాను సార్, భలేవారే.
నువ్వు చెప్పలేదా? అయిపోయింది, అంతా సర్వనాశనం అయిపోయింది. నిర్మలక్క సుమిత్ర కూడా వచ్చేసారు.
సార్ సార్ ఏమిటి అవన్నీ తీసేస్తున్నారు?
ఇప్పుడు జరగబోయేది నా పెళ్లి కదయ్యా, నా తద్దినం.
అదే సార్, రానివ్వండి, వాళ్ళు వస్తే మీకే. పైగా మన తరపున బంధువులు కూడా ఇద్దరు ముగ్గురు ఉంటే మంచిది కదా.
చాలా ఊరుకోవయ్యా, నేను అసలు పెళ్లి చేసుకోను అంతే.
అలా అంటే ఎలా సార్? పీటల మీద పెళ్లి అయిపోతే అమ్మ బ్రతికేం గాను. పైగా బంధువులంతా వచ్చిన తర్వాత పెళ్లి చేసుకో అంటే ముందు మిమ్మల్ని, ఆ తర్వాత ఈ సంబంధం కుదిర్చి నన్ను ప్రాణాలతో వదిలిపెడతారా?
ఇప్పుడు ఈ పెళ్లి చేసుకుంటే మా వాళ్ళందరూ నా ప్రాణం తీస్తారే, ఎలాగయ్యా చచ్చేది? కృష్ణ, ఓ పని చేస్తే ఈ పెళ్లి నువ్వు చేసుకుంటే?
నేనా? భలేవారు సార్ మీరు. యజమానురాలు కావాల్సిన వాడితో నాకు పెళ్ళి ఏమిటి? అర్థం లేకుండా.
బాబాబు కాదనుకో, బుద్ధి గడి తిని ఈ పెళ్లి చేసుకుంటానన్నానయ్యా. బాబాబు ఇవి చేతిలో కాదనుకో, ఎలాగైనా సరే నువ్వే నన్ను కాపాడాలి.
ఎలా సార్? పెళ్ళంటే తేలికే, ఆ తర్వాత సంసారం అంటే మాటలా? ఎన్ని ఖర్చులు, ఎన్ని బాధలు. పైగా నాకు వచ్చే జీతంతో పిల్లల్ని అలా పోషించుకోవాలని మీరే చెప్పండి.
200 పెంచుతానయ్యా.
నెలకా సార్?
అక్షరాల నెలకు 200 జీతం పెంచుతానయ్యా. బాబు
లాభం లేదండి.
మళ్ళీ ఏమొచ్చిందయ్యా?
మొగుడు పిల్లలు ఇద్దరు అయితే ఎలాగోలా అడ్జస్ట్ చేసుకుంటాం, మధ్యలో ముసలాయన ఉన్నాడే. పైగా సంవత్సరానికి ఒకటి చొప్పున పిల్లలు పుట్టుకొస్తారే. వీళ్ళందరినీ నాకు వచ్చే 500 రూపాయలతో ఎలా పోషిస్తాను సార్?
పోనీ 1000 రూపాయలు చేసుకో, నెలకు 1000 రూపాయలు పెంచుతానయ్యా. బాబు ముహూర్తం దగ్గర పడిపోతుంది, నువ్వు కాదనకయ్యా బాబు.
ఏమిటో సార్, మీరు నన్ను మరీ ఇబ్బంది పెట్టేస్తున్నారు. అసలు పెళ్ళైన తర్వాత మీ ఇద్దరు ఎక్కడుండాలి చెప్పండి? ఇంటదిగే పోతాయి కదా నెలకి 200-300 రూపాయలు.
నువ్వు ఆ విషయం బాధపడక్కర్లేదు. ఈ తోట బంగ్లాలోనే లక్షణంగా కాపురం ఉండొచ్చు. పైగా 50 సంవత్సరాలు బట్టి అది కోర్టులో పడి ఏడుస్తుంది. ఇంతవరకు నా చేతికి రాలేదనుకుంటాను. బాబా బాబు, నువ్వు కాదనుకు బాబు, కాదనుకు.
ఏమిటో సార్, మీ మొహం చూస్తే నాకు చాలా జాలేస్తుంది.
అవును కదా మరి.
నేను ఒప్పుకుంటాను సరే, కానీ నన్ను చేసుకోవడానికి ఆ అమ్మాయి ఒప్పుకోవాలిగా.
ఆ విషయం నువ్వేం బాధపడక్కర్లేదు. ఆ అమ్మాయిది ఏదో ఒకటి పట్టుకుని నేను ఒప్పిస్తాను బాబు. నువ్వు కాదనుకు బాబు.
అలాగే, ముందు ఆ పని చూడండి.
అలాగే బాబు, ఇదిగో నువ్వు ఈ కోడి తొడుకుని ముస్తాబై రెడీగా ఉండు, నేను ఆ అమ్మాయిని ఒప్పించేస్తాను. రెడీగా ఉండు బాబు.
అలాగే.
ఏమిటక్క నువ్వు కూడా వచ్చావు?
ఏమిటా శివం, ఏమిటిదంతా, ఏమిటి హడావుడి?
ఏమిటోనక్క, అన్నయ్య ఉన్నపడంగా కబురు చేసి ఇక్కడ వంట పనులు చూడమన్నాడు. ఇదిగో ఇప్పుడే గార్లేసి వస్తున్నాను.
అవునక్క, నాకు కూడా ఈ పని అప్పు చెప్పాడు.
మీరంతా కాసేపు బయటకు వెళ్ళండమ్మా. లేదా లేదా, నీకు శుభవార్త. నువ్వు పెళ్లి చేసుకోబోతున్నది నన్ను కాదు, కృష్ణని.
అదెలా కుదురుతుందండి? సంబంధం ఖాయమైన దగ్గర నుంచి మీరే నా భర్తని మనస్ఫూర్తిగా అనుకుంటూ వచ్చాను. ఇప్పుడు ఇలా చీర మార్చినట్టు పెళ్లి కొడుకును మార్చమంటే?
అమ్మా అమ్మా, కృష్ణ ఒప్పించేసరికి నా తాతలు దిగొచ్చారు. క్లైమాక్స్కి వచ్చిన కథను మళ్ళీ కొత్త మలుపుకు తిప్పకమ్మా. కృష్ణే నీకు అన్ని విధాలా తగిన వాడమ్మా. నన్ను చేసుకుంటే ఏం ఉపయోగం ఉందమ్మా?
ఏం చూసి కృష్ణుని చేసుకోమంటారు చెప్పండి?
అబ్బా అమ్మా, కృష్ణకేమమ్మా బంగారం లాంటి కుర్రాడు. పైగా జీతం కూడా పెంచానమ్మా, నెలకు 1000 రూపాయలు.
అయితే మాత్రం ఆ జీతంతో అతను కనీసం నాకు పట్టు చీరైనా కొనగలడా?
అమ్మా, నీకు కావాల్సిన పట్టు చీరలు అయితే మా ఆవిడ పట్టు చీరలు 2 బీరువాలు నిండా ఉన్నాయి. రేపే మీ ఇంటికి తొలగించేస్తాను, సరేనా?
ఒట్టి పట్టు చీరలు నాకెందుకు? మిమ్మల్ని చేసుకుంటే అక్కయ్య గారి నగలు అవి బోలెడుంటాయి.
గోపాలా,
అమ్మమ్మమ్మ, మా అక్కయ్య వచ్చేస్తానమ్మా. అమ్మా, నీకు కావాల్సిన నగలు అయితే నువ్వు కృష్ణని పెళ్లి చేసుకుంటే ఆ చీరలతో పాటు నగలు కూడా పెట్టి నీకు సారిగా పంపిస్తాను తల్లో. ఒప్పుకో అమ్మా, అమ్మా అమ్మా అమ్మా, ఒప్పుకో అమ్మా.
మీరింతగా అడుగుతున్నారు కాబట్టి సరే.
అమ్మయ్యా,
గోపాలా,
వస్తున్నానక్కయ్య.
ఎక్కడున్నావురా? మేము వచ్చి ఎంతసేపు అయిందో తెలుసా? ఏమిటి హడావుడి?
పెళ్ళక్కయ్య, మన కృష్ణ పెళ్లి ఇది పనులన్నీ నేనే దగ్గరుండి చూసుకోవాల్సి వచ్చింది, అందుకని క్షణం తీరికలేదు.
ఆహా,
కృష్ణ,
వస్తున్నా.
అమ్మాయి ఎవర్రా?
లీలని వాళ్ళ మాస్టర్ గారు అమ్మాయి.
అలాగా, ఇన్నాళ్ళకి మంచి పని చేస్తున్నావురా. కృష్ణ పెళ్లి నీ సొంత ఖర్చుతో ఇంత వైభవంగా జరిపిస్తున్నావంటే నువ్వు పిసినారు కాదని నిరూపించుకున్నావు. Very good, keep it up. ఏ కృష్ణ, బంగ్లాలో మొదటి శుభకార్యం జరుగుతోంది, మీరు తప్పకుండా రావాలని ఉత్తరం రాశావు గాని నీకు పెళ్ళని రాయలేదే.
అన్నయ్య సిగ్గుపడి ఉంటాడమ్మమ్మా. ఇంతకీ వదినెక్కడా? రా అమ్మమ్మ, వదిన దగ్గరికి వెళ్దాం.
You too Brutus Krishna, నువ్వు కూడా నన్ను వెన్నుపోటు పడుస్తావా?
అది కాదు సార్.
ఏది కాదు. ఇంత నాటకం ఆడి నన్ను అవమానాల పాలు చేసి నాకింత నష్టం చేస్తావా? ముంచేసావు కదటయ్యా నన్ను.